ఆమె ఇంకా చెప్తుంది, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిన. దేవుని చేసిన కార్యాలు విన్నప్పుడు ఆమె గుండెలు కరిగి నీరైనయట. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, పాప ఊబిలో నుంచి నిన్ను రక్షించుకున్న దేవుడు, ఎన్నో అపాయాల నుంచి నిన్ను కాపాడినటువంటి ఆ దేవుణ్ణి గురించి జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఎప్పుడైనా నీ గుండెలు కరిగిపోయినాయా? ఏదన్నా లోకములో వినరాని వార్త విన్నప్పుడు అయ్యో పాపం అంటాం, నా గుండె కరిగి నీరైపోతుంది అంటాం. దేవుని విషయంలో ఆ పశ్చాత్తాప హృదయము ఎప్పుడైనా కలిగి ఉన్నామా? ఆమె దేవుని గురించి ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ చూడండి. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు. ఎందుకు నీ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలకి అవసరం లేని విషయాల కొరకు దుఃఖపడుతూ ఉన్నావు? ఎంత గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుని నీవు కలిగిలేవా? ఆ దేవుడు నీ పట్ల నీకు కలిగిన సమస్యల్ని తీర్చలేడా? నీకున్న కన్నీటిని తుడవలేడా? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి భూమిని నేలని ఇసుకని ఆరిపోచేసిన దేవుడు నీకు లేడా? దేశాల మీద యుద్ధాలు చేసి తన ప్రజలకు జయమును అనుగ్రహించిన దేవుడు నీకు లేడా? పైన ఆకాశమందును దేవుడే, క్రింద భూమి అందును కూడా దేవుడే. ఎంత గొప్ప సాక్ష్యం చెప్తుందండి. ఈ భూమి మీద దేవుడు వంటి వారు ఎవరూ లేరు అని గుండె మీద చేసుకొని ధైర్యముగా ఎప్పుడైనా నువ్వు దేవుని గురించి ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగావా? నీ ప్రవర్తన అలా ఉందా? నీ మాటలు అలా ఉన్నాయా? ఇంట్లో ఏదన్నా గొడవ కాగానే రోషముతో పెద్దగా అరవడం మనకు తెలుసు. దేవుని గురించి పెద్దగా అరవడానికి ఈ రోజు నుంచి మీ నోటిని తెరవండి. ఎట్టి మనుషులకైనా కూడా ధైర్యం ఏమాత్రము ఉండదు ఆ దేవుని ముందు అని రాహాబ్ అనే వేశ్య చెప్తుంది. ఇంకా చెప్తూ ఉంది ఆమె 12వ వచనంలో, దేవుణ్ణి కొనియాడిన తర్వాత, దేవుని గొప్పతనాన్ని ప్రచురము చేసిన తరువాత, నేను మీకు ఉపకారము చేసి తిని. ఎవరండి ఆమె? వేశ్యకి ఉపకార బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని మాటలను హృదయములో తలపోసుకొని జ్ఞాపకము చేసుకున్నప్పుడు, ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు ఆమె హృదయములో ఉపకారపు బుద్ధిని పుట్టించాడు. మరి మనలో ఎందుకు గర్వపు బుద్ధి ఉంటుంది? మనలో ఎందుకు అసూయ బుద్ధి ఉంటుంది? మనలో ఎందుకు కోపపు బుద్ధి ఉంటుంది? మనలో ఎందుకు దేవునికి విరోధమైనటువంటి ఆలోచన ఉంటుంది? ఆలోచన చేద్దాం.
దేవుడిచ్చాడు అన్నటువంటి విశ్వాసము నీకుంటే నీ పిల్లల్ని నీవు కోపగించుకోవు, జంతువుల పేర్లు పెట్టి నీవు తిట్టవు, వారిని ప్రేమిస్తావు, దేవుని వలె పెంచడానికి, దేవుని బిడ్డల వలె పెంచడానికి ప్రయాసపడతావు. ఉదయకాల సమయం లేచి ప్రార్థన చేస్తావు. 3 గంటల నుంచి 5 గంటలలోపు స్త్రీ చేయవలసినటువంటి పని ప్రార్థన. 3 గంటల నుంచి 5 గంటలలోపు ఏ కొద్ది సమయమైనా కానీ నీవు చేయవలసినటువంటి ప్రార్థన. ఆ దినము ప్రార్థనతో నువ్వు ప్రారంభించకపోతే నీ కుటుంబాన్ని అపవాది యొక్క హస్తములో నీవే పెడుతున్నావు. మంచం మీదకి నిద్రకి వెళ్ళక ముందు కుటుంబ ప్రార్థన జరిగించకపోతే రాత్రికాల సమయంలో వారి యొక్క ఆలోచనలు నీవే అపవాదికి అప్పగిస్తూ ఉన్నావు. జాగ్రత్త. పిల్లలంటే ప్రేమ అండి. ఏం ప్రేమ అండి? నరకానికి పంపించే ప్రేమ? వారికి బిర్యానీ వండి పెట్టే ప్రేమ? చెప్పండి, ఏం ప్రేమ అండి? శరీరానుసారంగా వారిని పోషిస్తున్నాము, కానీ ఆత్మీయంగా వారిని పోషించడం ఏమాత్రమో తెలియనటువంటి తల్లులము. బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టొద్దు. నేను ఆ కార్యాన్ని చేస్తున్నాను కాబట్టి నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఒకవేళ ఏదన్నా హడావిడిలో నా పిల్లలు, నా కొడుకు కూతురు తింటూ ఉన్నా కూడా నేను చూస్తే వెంటనే వెళ్ళి ఆపి, అది తల్లి ప్రేమ. పిల్లలు అన్నం తింటుంటే ఆపడం తల్లి ప్రేమ అండి. దాన్ని తీసి పక్కకు పెట్టి చేయి కడుక్కోపోయినా పర్లేదు, బైబిల్ ఓపెన్.